హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే పోస్ట్ ఆఫీస్లో రెండు ఇంపార్టెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ స్కీమ్స్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకి Public Provident Fund అండ్ అలాగే మనకు సుకన్య సమృద్ధి యోజన, ఈ రెండు స్కీమ్ పైన మనకి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. బట్ ఇదొకింత ఈ స్కీమ్లో ఉన్న వాళ్ళకైతే కొంచెం డిసప్పాయింటింగ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి పోస్ట్ ఆఫీస్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఆడపిల్లల కోసం అయితే సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ అయితే మనకు ప్రారంభించడం జరిగింది కదా అండి. సో ఇప్పుడు ninety percent of the peoples ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో సో వాళ్ళందరికీ అయితే సుకన్య సమృద్ధి యోజన స్కీమ్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుందండి. Because దీంట్లో మనకు ఇంట్రెస్ట్ రేట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి అండ్ అలాగే మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి సో ఇప్పటి నుంచే మనం చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో ఎప్పుడైతే వాళ్ళ మెచ్యూరిటీ పీరియడ్ అయిపోతుందో సో వాళ్ళ మ్యారేజ్ పర్పస్కి కోసం లేకపోతే వాళ్ళ ఎడ్యుకేషన్ పర్పస్ కోసం యూస్ అవుతుందని ఈ స్కీమ్ అయితే చాలామంది యూస్ చేస్తూ ఉంటారు. సో ఈ స్కీమ్లో ఇప్పుడు ఏంటంటే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ స్కీమ్లో మనము కంప్లీట్గా ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే డిపాజిట్ చేయాల్సి వస్తుంది. ఆఫ్టర్ that మనకు సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఎప్పుడైతే ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుందో అప్పుడు ఈ స్కీమ్ అయితే కంప్లీట్గా మెచ్యూరిటీ అయిపోతుంది. సో that మనకు హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అయితే రిటర్న్ వస్తుంది. సో ఈ స్కీమ్లో మనకు వడ్డీ రేట్లు చూసుకున్నట్లయితే మనకు చేంజ్ అవుతూ ఉంటాయి. సమ్ టైమ్స్ ఇంక్రీజ్ అవుతుంది, సమ్ టైమ్ డిక్రీజ్ అయితే అవుతుంది కదా. బట్ ఈసారి ఏదైతే మనకు ఇంట్రెస్ట్ రేట్ చేంజెస్ ఉన్నాయో సో దానిపైన అయితే మనకు అప్డేట్ రావడం జరిగిందండి. సో ఇంతకుముందు మనకు ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ ఉంది కదా. సో ఈ ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి మనకు యాజ్టీజ్గా సేమ్గానే ఉందండి. సో ఎలాంటి చేంజ్ అయితే చేయలేదు. సో ఎయిట్ పాయింట్ టూ పర్సెంటే ఉంది. అండ్ అలాగే మనకు PPF అకౌంట్ కూడా ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో ప్రతి ఒక్క ఉద్యోగులకు అయితే చాలా యూస్ఫుల్ అయ్యే ఈ స్కీమ్ వచ్చేసి Public Provident Fund స్కీమ్ అండి. ఈ స్కీమ్లో కూడా మనకు ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్ అయితే ఉండేది. సో ఇందుట్లో కూడా ఇప్పుడు మనకు ఎలాంటి ఇంట్రెస్ట్ రేట్స్ అనేది చేంజ్ అయితే అవ్వలేదు. సో యాజ్టీజ్గా సేమ్గానే ఉన్నాయి, సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్గానే ఉందండి. సో ఇదొకింత కొంచెం ఏమంటారు సాడ్ న్యూస్ అనే అనుకోవాలి. Because interest rates పెరుగుతూ ఉంటే మనకు కొంచెం అమౌంట్ కూడా ఎక్కువగా వస్తుంది. సో చాలామంది ఏంటంటే మనం ఏదైతే సేవింగ్ అమౌంట్ డిపాజిట్ చేస్తామో మంచి రిటర్న్స్ వస్తాయని చాలామంది ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు కదా. అందుట్లోనూ పోస్ట్ ఆఫీస్ అంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుందని చాలామంది ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తూ ఉంటారు. బట్ ఈసారి అయితే ఈ స్కీమ్స్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో కొంత నిరాశపరిచే విషయమే అనుకోవాలి. సో సేమ్ ఇంట్రెస్ట్ రేట్స్ అనే పెట్టడం అయితే జరిగింది, ఎలాంటి ఇంక్రీజ్ అయితే చేయలేదండి. So this is update. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ఈ స్కీమ్స్ పైన ఎలాంటి మంచి అప్డేట్ వచ్చినా కూడా అండ్ అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా నా ఛానల్ని అయితే చూస్తూ ఉండండి. లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
సో that ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకైతే వీడియోస్ నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. So hope you understand this is the information. So అర్థమైంది అనుకుంటాను. సో సుకన్య సమృద్ధి యోజన అండ్ అలాగే Public Provident Fund, ఈ టూ స్కీమ్స్లో అయితే మనకు ఇంట్రెస్ట్ రేట్స్ ఏమీ చేంజ్ చేయలేదు, యాజ్ it ఈస్గా సేమ్గానే ఉన్నాయండి. So this is the information. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి. And thank you once again, and please do like and subscribe to my channel అండి. బాయ్. లైక్ చేయండి. Thank you.